Godavarikhani MLA Raj Thakur ఆదేశాల మేరకు గోదావరిఖని 8వ కాలనీలో NSUI 8వ కాలనీ అధ్యక్షుడు Parakala Prashanth Goud ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన టెర్రరిస్ట్ బాంబు బ్లాస్ట్ నిరసిస్తూ స్థానిక తెలంగాణ చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి, పట్టణ అధ్యక్షులు గుండేటి రాజేష్ పాల్గొని మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం ఎంతో విఫలమైందని ప్రజలు గమనించాలని, ఇలాంటివి పునరావృతం కాకుండా ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ చాగంటి శంకర్, చాట్ల సదానందం, అనుము రాములు, తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, రేషవేణి కేశవులు, సారయ్య నాయక్, మెరుగు రాజేశం, పూజారి రాకేష్, సంపత్, మేకల అజయ్ పలువురు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉగ్రవాదులు చేసినటువంటి ఢిల్లీలో మరి ఇంత రక్తపాతానికి పాల్పడినటువంటి ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి మరి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. మరి తక్షణమే వాళ్ళను పట్టుకొని వాళ్ళను అంటే ఉరిశిక్ష వేసేంత వరకు కూడా ఎవరు ఊరుకోరు. ఎందుకంటే అంత బీభత్సంగా చేసినటువంటి కార్యక్రమం అది. ఎంతోమంది అమాయకులు బలైపోయిన. అదేవిధంగా ఈ ఉగ్రవాదాన్ని అణచివేస్తారు, ఈ బీజేపీ ప్రభుత్వం ఉంటేనే ఈ దేశానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఇంకా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇది చూస్తూ ఉన్నారు ప్రభుత్వం ఎంత విఫలమైందో. మరి తప్పకుండా దీన్ని వెంటనే చర్యలు తీసుకొని వారిని వెంటనే పట్టుకోవాలి, పట్టుకొని ఉరిశిక్ష వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను. ఇటువంటి ఉగ్రవాదాన్ని ఎవరు సహించలేదు. తప్పకుండా వాళ్ళను మనమంతా కూడా ఏకంగా ఖండించాలి, అనగదొక్కాలి. మరి ఉగ్రవాదాన్ని అణచివేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మరి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా బలంగా ఉండి ఎప్పటికప్పుడు మనం కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ బీజేపీ ప్రభుత్వం చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన.